అందరికీ నమస్కారం. త్వరలో జగన్ కు నోటీసులు, సిట్లోని అసలు నిజాలు ఏంటి? ఇక లిక్కర్ స్కామ్ గురించి చెప్పుకున్నట్లయితే, నిన్న లిక్కర్ స్కామ్ విచారణ కోసం ఏర్పరిచిన ప్రత్యేక దర్యాప్తు సంస్థ సిట్ విజయవాడలోని ఏసీబీ కోర్టులో అనుబంధ ఛార్జిషీట్ దాఖలు చేసింది. దాదాపు నూట ఇరవై నాలుగు పేజీలు మరియు పదకొండు వాల్యూమ్స్ కలిగినటువంటి ఈ నివేదికని ఏసీబీ కోర్టులో అందజేసింది. ఈ అనుబంధ ఛార్జీషీట్లో సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మొదటి ఛార్జిషీట్లో ఏడుగురు నిందితుల్ని, తొమ్మిది అదే సంస్థల్ని, అంటే ఏడుగురు వ్యక్తుల్ని తొమ్మిది సంస్థల్ని ముద్దాయిలుగా చేర్చడం జరిగింది. ఇప్పుడు అనుబంధ ఛార్జిషీట్లో ముగ్గురు వ్యక్తులను నిందితులుగా చేర్చడం జరిగింది. అప్పుడు మొత్తం ఇంతవరకు ఇచ్చినటువంటి రెండు ఛార్జిషీట్ల మీద పది మంది వ్యక్తులు నిందితులుగాను, తొమ్మిది సంస్థలు నిందితులుగాను ఈ రెండు ఛార్జిషీట్లో పేర్కొనడం జరిగింది. సరే, ఈ రెండో ఛార్జిషీట్లో ముఖ్యంగా సీఎంఓ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి, జగన్మోహన్ రెడ్డికి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి మరియు భారతీ సిమెంట్స్లో శాశ్వత డైరెక్ట్గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్ప, వీళ్ళ ముగ్గురిని నిందితులుగా చేరుస్తూ ఇవన్నీ ఈ లిక్కర కుంభకోణం మొత్తము కూడా సీఎం ప్రత్యక్ష ప్రమేయంతోనే జరిగింది అని అంతిమ లబ్ధిదారుడు జగన్ అనే చెప్పుకోవటానికి ప్రముఖమైన ఆధారాల్ని ఈ ఛార్జిషీట్లో చేర్చడం జరిగింది. అంటే ఈ కుంభకోణం మొత్తము కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క కనుసన్నల్లోనే జరిగింది. అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క కనుసన్నల్లోనే జరిగింది, జగన్మోహన్ రెడ్డి యొక్క ఆదేశాలతోనే జరిగింది అని నిర్ధారించడానికి అనేక ఆధారాలను చెప్పడం జరిగింది. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం జూన్లో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అప్పటిదాకా ఉన్నటువంటి ప్రైవేటు లిక్కర్ షాపుల్ని రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ముప్పయో తేదీ వరకునే అనుమతిస్తూ ఆదేశాలు జారీ చేయటం జరిగింది. అంటే రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఒకటవ తేదీ నుంచి మద్యం పాలసీలో కొత్త విధానం రాబోతుంది, కొత్త పాలసీ రాబోతుంది అని చెప్పడం జరిగింది. విచిత్రం చూడండి, మరి కాకతాలేమో కానీ మహాత్మా గాంధీ అక్టోబర్ ఒకటో తేదీ మహాత్మా గాంధీ సంబంధించినది కాబట్టి సారీ అక్టోబర్ రెండో తేదీ ఆ ఆ నెలలోనే ఈ లిక్కర్ లిక్కర్ పాలసీ కొత్త పాలసీని ప్రవేశపెట్టడం జరిగింది. సరే, అంటే తాము ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డిని అప్పటికే జ వైఎస్ఆర్సీపీలో జగన్మోహన్ రెడ్డికి ముఖ్య సలహాదారుగా ఉన్నటువంటి అజయ్ కల్లం వీళ్ళందరి యొక్క విధి విధానాలతో జగన్మోహన్ రెడ్డి అన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. అంటే జూ జూలైలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో కొత్తగా వచ్చేటటువంటి లిక్కర్ పాలసీ, దానికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా ఆ మీటింగ్లో ఖరారు చేయటం జరిగింది. అంటే దాదాపు రాష్ట్రం మొత్తం మీద మూడు వేల ఐదు వందల లిక్కర్ షాపులు పెట్టాలి, ఇవన్నీ ప్రభుత్వ ఆధ్వర్యంలోనే నడవాలి. ప్రభుత్వ ఆధ్వర్యంలో నడవాలన్నప్పుడు షాపులు పెట్టుకోవడానికి షాపులు మరియు దాంట్లో అవసరమైనటువంటి సిబ్బంది, దానికి సంబంధించిన సౌకర్యాలన్నింటినీ ఎలా సమకూర్చాలి, ఇవన్నీ కూడా ఆ రోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత అక్టోబర్ ఒకటో తేదీ నుంచి కొత్తగా లిక్కర్ పాలసీ వస్తుంది కాబట్టి దీనికి అవసరమైనటువంటి అధికారులను కూడా ఎంపిక చేసుకోవాలని నిర్ణయించుకోవడం జరిగింది. అజయ్ కల్లాం సలహాతో ధనుంజయ రెడ్డిని, సత్యప్రసాద్ని వీళ్ళిద్దరిని కూడా వా సారీ వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ని కేంద్ర సంస్థలు, రైల్వే సంస్థల్లో ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని వాసుదేవరెడ్డిని ఈ బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా నియమించడం జరిగింది. సత్యప్రసాద్నేమో ప్రత్యేక అధికారిగా ఈ బేవరేజ్ కార్పొరేషన్ యొక్క ప్రత్యేక కార్పొరేషన్కి ప్రత్యేక అధికారిగా సత్యప్రసాద్ని నియమించడం జరిగింది. ఈ లిక్కర కుంభకోణం ప్రధానంగా వీళ్ళిద్దరు ఆధ్వర్యంలోనే జరిగింది. అంటే ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర రైల్వే సర్వీస్లో ఉన్నటువంటి వాసుదేవరెడ్డిని డిప్యుటేషన్ మీద ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చినప్పుడు అప్పుడు ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి ఎల్వి సుబ్రహ్మణ్యం రక్షిత నీటి మంచినీటి పథకంలో ఇతన్ని ఎండీగా నియమించండి అని ఫైల్ పంపిస్తే, వద్దు, ఆల్రెడీ నిర్ణయం తీసేసుకున్నాం, బేవరేజెస్ కార్పొరేషన్ ఎండీగా నియమి అతన్ని నియమించాలి అని చెప్పి ఆదేశం జారీ చేయడం జరిగింది. తర్వాత కొన్ని రోజులకు వెంటనే డిస్టిలరీస్ ఈ కార్పొరేషన్కి కమిషన్గా కూడా నియమించడం జరిగింది. అంటే రెండు పోస్టులో నియమించడం జరిగింది. యాక్చువల్గా అతని అర్హత లేదు ఆ పోస్టులకి, కానీ ప్రత్యేక శ్రద్ధతో అతను నియమించడం జరిగింది. తర్వాత సత్యప్రసాద్ను కూడా ప్రత్యేక అధికారిగా నియమించడం జరిగింది. వీళ్ళిద్దరు ఇష్టారాజ్యం, అంటే వీళ్ళ నుంచి వచ్చే సూచనల్ని తూచా తప్పకుండా పాటిస్తూ ఈ కుంభకోణం మొత్తం జరగడానికి కారకులు.
కారకులు వీళ్ళిద్దరే అన్నమాట. అంటే వీళ్ళిద్దరూ ఒకరు ఎండి, ఒకరు ప్రత్యేక అధికారిగా అధికారిగా ఉన్నా కూడా ఈ బెవరేజెస్ కార్పొరేషన్ తర్వాత ఒక ప్రత్యేక కార్యదర్శి ఉంటాడు, వీళ్ళకంటే పెద్ద స్థాయిలో ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఉంటారు. కానీ వాళ్ళు ఎవరు ఆదేశాలను పట్టించుకోకుండా డైరెక్టర్ వీళ్ళే దీంట్లో మొత్తం పెత్తనం చేయసాగారు. అప్పుడు ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి అజిత్ భార్గవ్ మాటను కూడా వీళ్ళు లెక్క చేయలే. అంటే ఈ లిక్కర్ పాలసీలో అనేక తప్పులు జరుగుతున్నాయి తప్పులు జరుగుతున్నాయని గుర్తించి అప్పుడు కమిషనర్గా ఉండే రజత్ భార్గవ్ చాలాసార్లు నోటీస్ ఇవ్వటం కూడా జరిగింది వీళ్ళిద్దరికి. రజత్ భార్గవ్ ఇచ్చినటువంటి ఆదేశాలని అటు ఇటు పంపించేది లేదు, దానికి రిప్లై ఇచ్చేది లేదు. ఒకసారి ఈ వీళ్ళిద్దరూ తప్పులు చేస్తున్నట్టు గుర్తించి రజత్ భార్గవ్ సీఎంఓ కార్యాలయంలోని ముఖ్యులకి ధనుంజయ రెడ్డికి వీళ్ళందరికీ కూడా కంప్లైంట్ చేసినా కూడా ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఇద్దరూ రజత్ భార్గవ్ మీద ఒత్తిడి తెచ్చి వాళ్ళిద్దరి మీద ఎటువంటి చర్యలను తీసుకోవద్దు అని ఆదేశించడం కూడా జరిగింది. ఈ విధంగా ఈ లిక్కర కుంభకోణాన్ని మూడు పూలు ఆరు కాయలుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వాళ్ళ సొంత కుటుంబ ఆస్తిగా, ఆంధ్రప్రదేశ్ని సొంత కుటుంబ వ్యవస్థగా, కుటుంబ సంస్థగా పరిగణించి వాళ్ళుగా దీన్ని వాళ్ళ ఇష్టారాజ్యంగా చేసేసారు. అదేవిధంగా ఈ వచ్చినటువంటి డబ్బును ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఏమి చేయాలి, ఇవన్నీ కూడా జగన్మోహన్ అప్పుడు ముఖ్యమంత్రి సూచన మేరకు ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ఆదేశాలతో పనిచేశారు, రాజశేఖర రెడ్డి అందరూ. అంటే ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చెప్పకుండా వాళ్ళు సొంతంగా ఆదేశాలు ఎందుకు ఇస్తారు? ఇవ్వరు కదా. అంటే వాళ్ళు ఏ పని చేసినా కూడా దాని వెనుక జగన్మోహన్ రెడ్డి సూచన, జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఉంటేనే వాళ్ళు పాటిస్తారు. కాబట్టి ఈ ఛార్జిషీట్లో వీళ్ళ ముగ్గురిని నిందితులుగా చేరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రమేయంతోనే, అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయంతోనే ఇది జరిగింది అని చెప్పి పూర్తిగా నిర్ధారించి ఈ ఛార్జిషీటు దాఖలు చేయడం జరిగింది. అంటే ఇది అనుబంధ ఛార్జిషీట్ వన్. ఇంకా అనుబంధ ఛార్జిషీట్లు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డిని విచారించలేదు, ఇంకా దీంట్లో ఉన్న నిందితుల్ని ఇంకా కొంతమందిని విచారించాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి త్వరలో, అతి త్వరలో జగన్మోహన్ రెడ్డి గారికి నోటీస్ ఇచ్చేటటువంటి అవకాశం ఉంది. అరెస్టు చేస్తారా చేయలేదనేది వేరే విషయం, అది ప్రభుత్వ పెద్దలు తీసుకోవాల్సిన నిర్ణయం. దానికి అనేక కారణాలు, దాని కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనలు కూడా దానికి అవసరం అవుతాయి. ఎందుకంటే ఒక మాజీ ఒక ముఖ్యమంత్రిగా చేశాడు, హై ప్రొఫైల్ కేసు కాబట్టి అంత తేలిగ్గా, అంత తొందరపాటు చర్యగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం అయితే లేదు. కానీ నోటీస్ ఇచ్చి విచారణకు పిలిచేటటువంటి అవకాశం ఉంది.
ఆల్రెడీ పీకల లోతు వీళ్ళు కూరకపోయారు, ఇంక దీంట్లో బయటకు వచ్చేటటువంటి ఛాన్సే లేదు. లిక్కర్ కుంభకోణంలో మూడు వేల ఐదు వందల కోట్లు కోణంలోనే చూస్తున్నారు ఇంతవరకు. కానీ ఇంకా అతి దుర్మార్గమైన విషయం ఏంటంటే దాదాపు ముప్పై వేల మంది పైచిలుకు దీంట్లో ప్రాణాలు కోల్పోయారు. ముప్పై వేల కుటుంబాలు వీధిని పడ్డాయి. ఎందుకంటే దీంట్లో క్వాలిటీ లేదు, ఒక ప్రాసెస్ లేదు, ఒక ప్రొసీజర్ లేదు. ప్రాసెసింగ్ చేయకుండా ఎట్లా అంటే అట్లా స్పిరిట్ కలిపి దీన్ని ఒక నాసిరకమైన మద్యంగా తయారు చేసి సప్లై చేశారు. కాబట్టి దీని మీద ఇంకా దారుణాలు అనేవి చాలా జరుగున్నాయి. అవన్నీ వాటి మీద కూడా సిట్టు దర్యా సిట్టు సంస్థ దృష్టి పెట్టాలి. దీన్ని బారిన పడి ఎన్ని కుటుంబాలు వీధిని పడ్డాయి, ఎన్ని ఎన్ని ఎంతమంది బ్రతుకులు విచ్ఛిన్నమయ్యాయి, ఇప్పుడు కూడా ఎంతమంది హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు, వీటి మీద కూడా దృష్టి పెట్టి ఒక నివేదికను తయారు చేసి దీనికి బాధ్యులైనటువంటి వ్యక్తిని చాలా కఠినంగా శిక్షించాలి. ఇంకా జీవితంలో ఎవరు కూడా ఇటువంటి చర్యలకు పాల్పడకూడదు. కాబట్టి అతి త్వరలో జగన్మోహన్ రెడ్డికి నోటీసులు ఇస్తున్నారు, నోటీసులు ఇచ్చి విచారిస్తారు, అది పక్కా. కాబట్టి అది అరెస్ట్ అనేది మనం అయితే చెప్పలేము, ఇది హై ప్రొఫైల్ కేసు కాబట్టి అదంతా ప్రభుత్వ పెద్దల చేతుల్లో ఉంటుంది. వాళ్ళ సూచనల మేరకే సిట్ అనేది నడుచుకునేటటువంటి అవకాశం ఉంది. ఇది ఈ వీడియో యొక్క పూర్తి సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.